కట్టెల పొయ్యిలో మనం ఏదైతే కొత్త ధాన్యంతో pongal చేస్తామో సంక్రాంతి సందర్భంగా వాటన్నిటిని ఆచార వ్యవహారాల్ని పాటించడమే కాదు, మన పద్ధతిలో చీర కట్టుకొని, నెత్తిలో పూలు పెట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని ఎంత చక్కగా ఉన్నారు. ఇంతకు మించి గొప్ప సంస్కృతి సాంప్రదాయం ఏ దేశంలో కనిపిస్తుంది? ఇలా విదేశీయులు మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఆచరిస్తుంటే మనం మాత్రం పాశ్చాత్య పోకడ వైపు పరిగెడుతూ పండుగ యొక్క విలువల్ని మర్చిపోతూ ఆ మత మార్పిళ్ళ మాటలకు ప్రభావం అవుతూ ఈ ధర్మాన్ని విస్మరిస్తున్నాం. చూడ్డానికైతే నిజంగా ఎంత నిండుగా అనిపిస్తుంది అని అంటే ఒకసారి ఎవరికి వాళ్ళం మనం క్వశ్చన్ చేసుకోవాలి, ఇంత సాంప్రదాయబద్ధంగా మనమైనా మన పండగల్ని చేసుకుంటున్నామా లేదా అనేది. ఇది తమిళనాడులో pongal సందర్భంగా అక్కడ కొంతమంది విదేశీయులు మన సం మన సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకున్న విధానం. అక్కడ pongal అంటారు, మనం ఇక్కడ సంక్రాంతి అని అంటాం. ఏదైనా కానీ పేరు ఏదైనా కానీ సాంప్రదాయం వేరైనా కానీ సంస్కృతి మాత్రం ఈ దేశంలో మొత్తం ఒకటే ఉంటది. ఆచార వ్యవహారాలు మారుతూ ఉండొచ్చు కానీ అనుసరించే విధానం ఒకలాగే ఉంటుంది. ఇది ఎంతలా ప్రభావితం చేస్తుంది అంటే ఇక్కడ పుట్టిన వాళ్ళనే కాదు, ప్రపంచంలో ఎక్కడో ఉన్న వాళ్ళను కూడా తన వైపు ఆకర్షితులయ్యేలాగా చేస్తుంది. మన చీర బొట్టుకు, నుదుటిన బొట్టుకి, నెత్తిలో పూలకున్న అందం ఎందులో కూడా రాదు, అది వాస్తవం అనే విషయం చాలా క్లియర్గా కనిపిస్తుంది. భారతీయత అంటేనే అది. అందుకే భారతదేశంలోని మహిళలకు చాలా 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 విలువిస్తారు, గౌరవం ఇస్తారు. భారతదేశాన్ని భరతమాతగా కొలుస్తూ ఉంటారు. విదేశాల్లో విదేశాల్లో సైతం భారతదేశంలోని మహిళల పట్ల ప్రత్యేక గౌరవాన్ని చూపిస్తూ ఉంటారు. దానికి కారణం మన నడవడిక, మన బొట్టు, అలాగే మన కట్టు, మన పూలు, ఇవే మెయిన్ రీజన్. చాలా మందికి ఇప్పుడు అంటారు, మరి మీరు చీర కట్టుకుంటున్నారా, మీరు పూలు పెట్టుకుంటున్నారంటే వృత్తిరీత్యా వాళ్ళ వాళ్ళ పనులు చేసేటప్పుడు ప్రతిరోజు చీర కట్టుకొని నెత్తిన నెత్తిన పూలు పెట్టుకొని కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు. కానీ వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. మనం మన ఇంటి లోపలికి అడుగు పెట్టిన తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాల్సిన పూర్తి బాధ్యత ఆడవాళ్ళు తమ భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం ఉంది.